అండోయ్ బాగున్నారా? ఈరోజైతే టేస్టీ టేస్టీ జీడి ఆవకాయ అయితే పెట్టి చూపించేస్తున్నానండి. మామిడికాయల సీజన్ వచ్చేస్తుందండి, ఆవకాయలు పెట్టేసుకునే టైం కూడా వచ్చేసింది. కానీ స్టార్టింగ్లో వచ్చే కాయలు జీడితో ఉంటాయి చూసారా, వాటితో కూడా ఆవకాయ చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మనం పెట్టేసుకోవచ్చు. ఆ నెక్స్ట్ డేనే అన్నంలో వేసుకుని తినేయచ్చు. ఆవకాయ ప్రియులు ఎవరైనా ఉన్నారంటే ఇది చాలా ఇష్టపడతారండి. ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. మామిడికాయ అయితే తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకోండి, మరీ పెద్ద పెద్ద ముక్కలు అయితే వద్దు. వీటికైతే టెంక అనేది ఉండదండి, ఓన్లీ జీడి ఒకటే పట్టు ఉంటుంది, లేత కాయలు ఉంటాయి అన్నమాట. సో పుల్లగా ఉన్న కాయ అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసుకోండి. దీని తర్వాత కొంచెం మెంతులు, కొంచెం ఏమో వెల్లుల్లిపాయలు వేసుకోండి. కొలుచుకోండి ఎంత వచ్చినాయి ఏంటి అనేది. నాకైతే ఈ చిన్న గ్లాస్తో 3 గ్లాసులు అయితే వచ్చినాయి అండి. 4 గ్లాసులు అయ్యేలా అయితే మీరు కొలుచుకోండి. 4 గ్లాసులకి ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు ఆవాల పిండి, ఒక ముప్పావు గ్లాసు సాల్ట్ అయితే పడుతుందండి. నాకు 3 వచ్చినాయి కాబట్టి 3కి సరిపడా అయితే నేనైతే యాడ్ చేస్తున్నానండి. నాకైతే ఒక హాఫ్ గ్లాసు ఆవు పిండి, ఒక హాఫ్ సాల్ట్, కొంచెం ఎక్కువ హాఫ్ మీద కొద్దిగా ఎక్కువ కారం అయితే కలిపానండి. పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను కలిపిన తర్వాత. ఇలాగా అయితే కొలుచుకొని వేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే మెంతిపిండి అయితే వచ్చింది, మెంతిపిండి వేసేసుకోండి. మెంతులు మనకి చిన్న చిన్నవి వామ్టాల అని దొరుకుతాయండి బయట. మెంతులు అంటే నల్లగా ఉన్నవి కాకుండా వేరే కూడా ఉంటాయండి, చిన్న చిన్న ఉంటాయి అన్నమాట సైజు. పచ్చళ్ళకి ఎప్పుడూ అవి చాలా బాగుంటాయండి. కారం కూడా ఒక హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ 4 గ్లాసులు వచ్చేసింది అనుకోండి, ఒక గ్లాస్ అలా తీసేసుకోండి. ముప్పావు గ్లాస్ అయితే తీసుకున్నానండి కారం. సాల్ట్, కారం, ఆవుపిండి, కొద్దిగా మెంతులు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక గ్లాసు ఆయిల్ ఇలా వేసేసుకుని చక్కగా కలిపేసుకోండి. టేస్టీ టేస్టీ ఆవకాయ అయితే నోరు ఊరిపోతా ఉందండి కలుపుతుంటేనే. ఎంతైనా ఆవకాయ పచ్చళ్ళలో రాజు ఆవకాయ, పళ్ళల్లో రాజు మామిడికాయ అంటారు చూసారా, అంతే అండి. పచ్చళ్ళలో కూడా రాజు ఆవకాయేనండి, కింగ్ ఆఫ్ the పికిల్. ఇలాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకి ఒక జాడీలోకి కానీ, ఒక లేదంటే ఒక బాటిల్ డబ్బాల్లోకి కానీ తీసేసుకోండి. నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను, మార్నింగ్ మళ్ళీ చూపిద్దాం కదా అనేసి. ఇలాగైతే తీసేసుకోండి మొత్తం. రేపటికైతే ఈ ఉప్పు అది అన్నీ కరిగిపోయి చక్కగా పులుపు అది పట్టి ఊటొచ్చి కొంచెం ఆయిల్ కూడా పైకి తేరుకుని చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే కుదిరిపోతుందండి. ఎలా ఉంది ఏంటి అనేది మనం నెక్స్ట్ డే అయితే చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఆవకాయ అయితే ఊరిపోయింది. చాలా చాలా బాగుందండి. కలుపుకుని తింటే సూపర్ ఉంది. ఉప్పు కారాలు గట్టా అన్నీ సరిపోయినాయి అండి. Thank you so much అండి ఆవకాయ రెసిపీ చూసినందుకు. Thank you. ఇలా అందరూ పట్టుకోండి.